మాజీ ప్రధాని బహదూర్ శాస్త్రి గారికి కూడా పుష్పాలంకరణ చేయవలసిందిగా కోరుతున్నామండి. అందరూ సత్కరిస్తున్నారండి. జిఎస్ఎల్ కాలేజీ నుంచి ఇచ్చేసినటువంటి ప్రతినిధులు మన బలిరెడ్డి దుర్గారావు గారిని సత్కరించడం జరిగిందండి. శాసనసభ్యుల వారికి కూడా సత్కరించుకోవడం జరిగింది. మన ప్రీతమ శాసనసభ్యుల వారిని కూడా జిఎస్ఎల్ ప్రిన్సిపల్ గారు అలాగే డాక్టర్ గారు కూడా అలాగే ఈ కార్యక్రమానికి ఎంతో వ్యయప్రసాదులు జిఎస్ఎల్ కాలేజీ నుంచి వచ్చి మన కార్యక్రమాలు ఇక్కడ రంగ
సార్ సార్ అలా ఓకే సార్. చిరుబాబు గారు చాలు. అడ్డు వచ్చేయకుండా బాబు.
మనం పెద్దలను గౌరవించాలని
సార్ సార్ ఇలా
అండి. తదుపరి చుండ్రు కొండు వీరబ్బాయి గారు వారికి సన్మానం జరుగుతుందండి. అసలు ఓపెన్ని రాముడు గారిని ముందుకు తీసుకురావాల్సిందిగా కోరుతున్నామండి.
సార్ సార్
నరేష్ గారు
పక్కన ఉండమని, పక్కన ఉండమనండి.
వారిని సన్మానించడం జరుగుతుందండి. అలాగే పళ్ళు ఇవ్వడం జరుగుతుందండి.
అలాగే తదుపరి అంగర వీర్రాజు గారికి కూడా సన్మాన కార్యక్రమం నిర్వహించవలసిందిగా కోరుతున్నామండి. అంగర వీర్రాజు మన యలమాటి రాంబాబు గారి చేతుల మీదుగా దుస్సాలువా కప్పవలసిందిగా కోరుతున్నాం. దుస్సాలువా కప్పి సత్కరించవలసిందిగా కోరుతున్నామండి. శాసనసభ్యుల వారిని కోరుతున్నాం. అలాగే వారికి సత్కారం జరుగుతుందండి. కూడా దుస్వాల కప్పి వారిని సత్కరించవలసిందిగా కోరుతున్నామండి.
జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతుల్ని పురస్కరించుకొని ఇవాళ దేశవ్యాప్తంగా గ్రామ సభలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఇవాళ జిఎస్ఎల్ ఆసుపత్రి ఆధ్వర్యంలో, డెంటల్ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఈరోజు రంగంపేట మండలంలో మనం ఈ గ్రామ సభ నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ గ్రామ సభకి అధ్యక్షత వహించిన గ్రామ ఉప సర్పంచ్ శ్రీ బల్రెడ్డి దుర్గారావు గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న GSL dental college principal Shri Sunil గారికి, అదేవిధంగా డెంటల్ కాలేజ్ ప్రతినిధి శ్రీ హరి గారికి, వేదిక పైన ఉన్న తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు సత్యబాబు గారికి, భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు సాయిరామ్ గారికి, జనసేన నాయకులకు, అదేవిధంగా గిరిబాబు గారికి, వేదిక పైన పెద్దలందరికీ, వేదిక ముందున్న గ్రామ పెద్దలకి, వేదిక ముందున్న జిఎస్ఎల్ కళాశాల ఇంటర్న్షిప్ చేస్తున్న విద్యార్థులకి, పాత్రికేయ మిత్రులకు, వివిధ శాఖల అధికారులకు, వేదిక పైన ఉన్న ఎంపీడీఓ గారు, వివిధ శాఖల అధికారులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరి గత 15 రోజులుగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సెప్టెంబర్ 17 నుంచి ఈ రోజు వరకు సేవా పక్వాడ్ పేరుతో, సేవా పక్షోత్సవాల పేరుతో 15 రోజులుగా అనేక కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతోంది. ఇవాళ పూజ్య బాపూజీ జన్మదినం, అదేవిధంగా మహానుభావుడు, మహోన్నత వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి కూడా. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం గ్రామ సభలు నిర్వహించాలని ఈ మెడికల్ కాలేజీకి కొన్ని ఇన్స్టిట్యూట్స్కి ఈ గ్రామ సభ నిర్వహణ బాధ్యత అప్పగించడం జరిగింది. మరి మన అదృష్టం కొద్దీ జిఎస్ఎల్ కళాశాల యాజమాన్యం ఈ రంగంపేట గ్రామాన్ని గుర్తించి ఈ రంగంపేట గ్రామంలో ఈ గ్రామ సభను నిర్వహించడం మనందరికీ చాలా శుభసూచన అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇటీవల కాలంలో మరి అనపర్తి మండలంలో, అంటే అనపర్తి మండలం అనుకుని మొదలు పెడితే ఇంకా కొన్ని రోజులు మిగిలిన బిక్కవోలు మండలంలో కూడా దాదాపుగా 5-6 గ్రామాలకి ఆ కార్యక్రమం నిర్వహించారు. ఇంటింటి సర్వే చేసి ఎవరికైతే దంత సమస్యలు ఉన్నాయో వారందరినీ గుర్తించి దాదాపుగా 70,000 మందిని ఇంటింటి సర్వే నిర్వహించడమే కాకుండా దానిలో 13,000 మందికి దంత సమస్యలు ఉన్నట్టుగా గుర్తించి 3 రోజుల పాటు మెగా దంత వైద్య శిబిరాన్ని జిఎస్ఎల్ ఆసుపత్రి యాజమాన్యం నిర్వహించడం జరిగింది. దాదాపుగా 5,000 మంది ఆ 3 రోజుల్లో అక్కడ చికిత్స తీసుకోవడం, మరలా చికిత్స అవసరమైన వాళ్ళకి ఆ 3 రోజుల్లో చికిత్స తీసుకోని వాళ్ళకి కూడా ఇప్పటికీ వాళ్ళు వైద్య సేవలు జరపడం జరుగుతూ ఉంది. ఈ విధంగా అణువణువున మనకి ఈ ఆరోగ్య అవగాహన పట్ల, ఆరోగ్య సమస్యల పట్ల ప్రజలకు అవగాహన కల్పించడంలో కానీ, అప్రమత్తం చేయడంలో కానీ, వైద్య సేవలు అందించడంలో కానీ మనకి అనుక్షణం మద్దతునిస్తున్న జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా గన్ని భాస్కరరావు గారికి చైర్మన్, అదేవిధంగా డెంటల్ కాలేజీ ప్రిన్సిపల్ సునీల్ గారికి కూడా, హరి గారికి, ముగ్గురికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఇక ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి. గ్రామాల్ని ఏదైతే మహాత్మా గాంధీ ఆశించిన గ్రామ స్వరాజ్యం, పల్లెలే దేశానికి పట్టుకొమ్మలు అనేది గాంధీ గారు ప్రవచించిన మాట. ఆ మాటను నిజం చేస్తూ పల్లెల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సంకల్పించడం, దానికి అనుగుణంగా ఇవాళ గ్రామసభ నిర్వహించి ఇక్కడ అవసరాలు ఏమున్నాయో అవన్నీ గుర్తించి కేంద్ర ప్రభుత్వానికి నివేదించే దిశగా ఇవాళ ఒక్కొక్క సంస్థ ఆధ్వర్యంలో ఒక్కొక్క గ్రామసభ నిర్వహించమని కేంద్ర ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ జిఎస్ఎల్ ఏదైతే జిఎస్ఎల్ మెడికల్ కాలేజీకి సంబంధించిన గ్రామాన్ని రంగంపేట గ్రామంగా ఎంపిక చేసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఇవాళ ఈ 15 రోజులు జరిగిన సేవా పక్షోత్సవాల యొక్క ముఖ్య ఉద్దేశం మనందరం గ్రహించాల్సిన అవసరం ఉంది.
మరి ఎప్పుడైతే మనకు స్వాతంత్రం వచ్చి 100 సంవత్సరాల క్రితం గాంధీ మహాత్ముడు ప్రవచించాడు, స్వాతంత్ర్యం కన్నా ముఖ్యం పారిశుద్ధ్యం ముఖ్యం, శుభ్రత ముఖ్యం, స్వచ్ఛత ముఖ్యం అని ఆ రోజు చెప్పడం జరిగింది. ఆయన 100 సంవత్సరాల క్రితం మహాత్మా గాంధీ ఆ విషయాన్ని బోధించినప్పటికీ ఇవాళ వరకు మనం పూర్తి స్థాయిలో ఆయన మాటల్ని పాటించలేకపోవడం, అనుసరించకపోవడం దురదృష్టకరమైన పరిణామం. మరి అనేక సందర్భాల్లో ఏ విధంగా అయినా క్లీన్ ఇండియా చేయాలని అనేక ప్రభుత్వాలు ప్రయత్నం చేయడం జరిగింది. దాదాపుగా 1981 నాటికి తీసుకుంటే 25 సంవత్సరాలు భారతదేశంలో 1,00,000 కోట్ల రూపాయల స్వచ్ఛత కోసం, శుభ్రత కోసం ఖర్చు పెడితే 1% మాత్రమే ఆ రోజు పల్లెల్లో, అంటే మన ప్రాంతం కాదు, మనంతా డెవలప్ అయిన ఏరియా, దేశవ్యాప్తంగా తీసుకుంటే 1% మాత్రమే 1 లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఆ రోజు ప్రగతి సాధించడం జరిగింది. ఆ విధంగా 1981 నుంచి మళ్ళీ అనేక కార్యక్రమాలు చేపట్టడం, 2014లో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారి బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇదే అక్టోబర్ 2వ తేదీన 2014 అక్టోబర్ 2వ తేదీన స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది.
లైట్గా వచ్చారు.
స్వచ్ఛ భారత్ ద్వారా ప్రతి పల్లెలో ప్రతి ఇంటికి బహిర్భూమి ఏర్పాటు చేయాలి, బహిరంగ ప్రదేశాల్లో మల విసర్జన జరగకూడదు, ఇండివిజువల్ టాయిలెట్స్ ఉండాలి అనే ఒక ఆలోచనతో ఆ రోజు కార్యక్రమం రూపొందించినప్పటికీ కూడా 5 సంవత్సరాల్లో అసలు భారతదేశంలో బహిరంగ మల విసర్జన జరగకూడదు అనేది నరేంద్ర మోడీ గారి ఆలోచన అయినా ఇంతవరకు అది సాధ్యం కాలే. 10 సంవత్సరాలు పూర్తయింది. మరలా అక్టోబర్ 2వ తేదీని మనం మాట్లాడుకుంటా ఉన్నాం. ఇంతవరకు అది పూర్తి స్థాయిలో మనం సక్సెస్ చేయలేకపోయాం. ఆ దిశగా మనందరం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రతను మనం పాటించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ముఖ్యంగా ఇవాళ వాతావరణం ఏ విధంగా ఉందో చూస్తూ ఉన్నారు. అక్టోబర్ 2వ తేదీన మనం ఏ విధమైన పరిస్థితుల్లో ఇక్కడ సమావేశం జరుపుకుంటా ఉన్నామో మీరు ఆలోచన చెయ్యండి. వాతావరణ ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరిగిపోతున్న పరిస్థితి. వాతావరణ ఉష్ణోగ్రతలను తగ్గించాలని ఇక్కడ మెడికల్ స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి కొన్ని విషయాలు నేను ప్రస్తావిస్తూ ఉన్నా. వాతావరణ పరిస్థితుల్లో మార్పులు తీసుకురావాలి అని 2020 నుంచి ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ సదస్సులు నిర్వహిస్తూ ఉన్నారు క్యాప్ పేరుతో. మొట్టమొదటిగా క్యోటో ప్రోటోకాల్ అని క్యోటోలో జరిగింది, జర్మనీలో 2020లో. ఆ రోజు వాతావరణంలో ఉష్ణోగ్రతలు ఏ విధంగా ఉన్నాయో దాన్ని పెరగనివ్వకూడదని 2020లో జరిగిన అంతర్జాతీయ పర్యావరణ సదస్సు ముఖ్య ఉద్దేశం.
కానీ అది సాధ్యం కాల. ఆ రోజు 170 దేశాలు అందులో భాగస్వామ్యం వహించాయి. కానీ ఈనాటి వరకు అది సాధ్యం కాని పరిస్థితి. ప్రతి సంవత్సరం ఒక దేశంలో ఈ శిఖరాగ్ర సదస్సును నిర్వహిస్తూ ఉన్నారు. దేశాల సంఖ్య పెరుగుతూ ఉంది. 170 నుంచి వాళ్ళు 220 వరకు వచ్చాయి. కానీ వాతావరణ ఉష్ణోగ్రతలు కూడా అదేవిధంగా పెరుగుతూ వెళుతూ ఉన్నాయి. దానికి ఒక సొల్యూషన్ రాని పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో గత సంవత్సరం కూడా ఈజిప్ట్లో క్యాప్ సదస్సు జరిగింది, క్యాప్ 23. కానీ మనం సాధించింది ఏంటి అంటే శూన్యం. ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్నాయి. ఇటీవల కాలంలో గత 2010లో కనీసం 1.5 డిగ్రీలు వాతావరణ ఉష్ణోగ్రతను తగ్గించాలి అని నిర్ణయం చేశారు. కానీ ఎక్కడా తగ్గే పరిస్థితి లేదు. దానికి ప్రధానమైన కారణం మనమే వాతావరణాన్ని కలుషితం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా పచ్చదనాన్ని పెంచకపోవడం, వృక్ష సంపదను పెంచకపోవడం మనందరం చేస్తున్న తప్పిదం.
ఫోటో ఫోటో కొట్టు. కొంచెం కొంచెం వైట్ కొట్టు.
అదేవిధంగా వివిధ రకాలుగా పారిశ్రామికీకరణ కావచ్చు, వివిధ రకాల మనం డొమెస్టిక్గా వాడే ఇతర సౌకర్యాల వల్ల అవ్వచ్చు, ఇవన్నిటి వల్ల వాతావరణ ఉష్ణోగ్రతలు పెరిగిపోతూ ఉన్నాయి. వాహన కాలుష్యం పెరుగుతూ ఉంది. ముఖ్యంగా జలం కాలుష్యం అవుతూ ఉంది, వాతావరణం కాలుష్యం అవుతూ ఉంది, ఆహారం కలుషితం అవుతూ ఉంది. ఈ మూడిటి వల్లే ఇవాళ మనకు అనారోగ్యమైన పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఈ మూడిటిని మనం నియంత్రించుకోగలిగితే మనందరం సంపూర్ణ ఆరోగ్యంతో ఉండొచ్చు. ఇవాళ ముఖ్యంగా ఇలాంటి పెద్ద పెద్ద హాస్పిటల్స్కి పనిలేని పరిస్థితిని మనం తీసుకురాగలుగుతాం. మనం పూర్వం మన పూర్వీకులు ఎంత ఆరోగ్యంగా ఉన్నారనేది మనందరం గ్రహించాల్సిన అవసరం ఉంది. మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కానీ, ఆహారపు అలవాట్లు కానీ అత్యద్భుతమైన ప్రణాళికలు ఆ రోజుల్లో తయారు చేసేసారు. ఇప్పుడే మేము జిఎస్ఎల్ కాలేజీలో ఒక కార్యక్రమానికి గౌరవ పార్లమెంటు సభ్యులు, మిగిలిన శాసనసభ్యులందరితో కలిసి కార్యక్రమంలో పాల్గొని వచ్చేటప్పుడు చైర్మన్ గారు గన్ని భాస్కరరావు గారు ఒక పుస్తకం ఇచ్చారు, ఉపవాసం అని. అత్యద్భుతంగా ఏదైతే మనకి ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాల్ని పరిరక్షించే దిశగా ఆ పుస్తకం ఉందనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మనం విదేశీ సంస్కృతి వైపు ఆసక్తి చూపుతూ ఉన్నాం, విదేశీయులు భారతీయ సంస్కృతి వైపు ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. ఇది ఒక విచిత్రమైన పరిణామం. మన ఆహారపు అలవాట్లు కానీ, వాతావరణ కాలుష్యాన్ని కానీ, జల కాలుష్యాన్ని కానీ సంపూర్ణంగా తగ్గించుకోగలిగితే మనం సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉండగలుగుతాం అనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా.
మరి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ కార్యక్రమాలు రూపకల్పన చేయడంతో పాటు ప్రత్యేకంగా వాటిపైన దృష్టి సారించి ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. మరి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 1996లోనే పచ్చదనం పరిశుభ్రం అనే కార్యక్రమం పెడితే ఆనాడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అవహేళన చేసేవారు. ఆనాడు ఇంకుడు గుంతల కార్యక్రమాన్ని తీసుకొచ్చి మన నీళ్లని మనం పొదుపుగా వాడుకోవాలని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే దాటిని అవహేళన చేశారు. ప్రజలు కూడా సంపూర్ణంగా అర్థం చేసుకోవాలా. విజన్ 2020 అని ఆయన రోజు ఆయన మాట్లాడితే విజన్ 420 అని కాంగ్రెస్ నాయకులు అవహేళన చేశారు. కానీ విజన్ 2020 ఏ విధంగా అమలు జరిగిందో ఇవాళ హైదరాబాద్ను చూసిన ప్రతి ఒక్కరికి అర్థమవుద్ది. అదేవిధంగా ఆ రోజు 96లో చంద్రబాబు నాయుడు గారు పచ్చదనం పరిశుభ్రం అంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆ కార్యక్రమాల్ని అమలు జరుపుతూ ఉంది. ఆ రోజు నీటిని సంరక్షించుకోవాలి, నీటి వనరులను సంరక్షించుకోవాలని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నినదిస్తే ఇవాళ కేంద్ర ప్రభుత్వం కానీ నిన్ననే సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు జారీ చేసింది. ఈ విధంగా ముందుకు వెళుతూ ఉంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలపైన సంపూర్ణమైన అవగాహన కలిగించుకోవాలి. స్వీయ నిబంధనలు ఎవరో ప్రభుత్వమో ఇంకొకళ్ళు చేసింది కాదు, మనకు మనగా నిబంధనలు విధించుకొని మనం స్వచ్ఛంగా స్వచ్ఛతతో ఈ కార్యక్రమాల్ని పాటించాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి ఈ 100 రోజుల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏ విధమైన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో కూడా మీరు అందరూ చూశారు. ముఖ్యంగా ఇచ్చిన హామీలను అమలుపరుస్తూ మొన్న విజయవాడలో జరిగిన వరదల్లో ఏ విధమైన సహాయక చర్యలు అందించారో మీరంతా చూశారు. ఇక్కడ నుంచి కూడా ఆహారపు పొట్లాలన్నీ పంపించడం జరిగింది. ఈ విధంగా ఇవాళ ఉదారంగా దాదాపు 500 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధికి వచ్చినాయి అంటే చంద్రబాబు నాయుడు గారి మీద దేశవ్యాప్తంగా ఏ విధమైన నమ్మకం ఉందనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా ఇతోధికంగా సహాయం అందిస్తూ ఉంది. ఈరోజు దాదాపుగా 1060 కోట్ల రూపాయలు ఎన్డీఆర్ఎఫ్ నిధుల నుంచి ఇవ్వడం జరిగింది. మిగిలినవి కూడా తొందరలోనే ఇస్తామని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు కూడా ప్రకటించడం జరిగింది. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డబుల్ ఇంజిన్ సర్కార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధిలోకి తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తూ ఉంది. దానికి మీరందరూ సహకారం అందించాల్సిన అవసరం ఉంది. మన గ్రామాలను అభివృద్ధి పరుచుకోవాల్సిన అవసరం ఉంది. మన ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. వాతావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అదేవిధంగా గ్రామాలను పరిశుభ్రంగా ఉంచుకోవటంతో పాటు వాతావరణ కాలుష్యాన్ని తగ్గించే బాధ్యత కూడా మనపైన ఉందనేది మీ అందరూ గ్రహించమని మీ అందరికీ సవినయంగా కోరుకుంటూ, మరి ఈరోజు ఈ గ్రామ సభ వారి పరిధిలో ఈ గ్రామ సభని నిర్వహించిన జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ యాజమాన్యానికి మరొక్కసారి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఊరు గ్రామం ఎట్ట పరిశుభ్రంగా ఉందా లేదా చేయాలంటే ఇక్కడుండే.
విఆర్ఓ గారు పక్కన రండి.
హలో.